సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారికి ఈ వారం అంతా కూడాను వారి కుటుంబం గురించి, వారి వస్తువాహనాల గురించి, వారి ఇంటి గురించి, ఖర్చుల గురించి, తర్వాత వాళ్ళ సంపాదన గురించి, అలాగే ఎంత సంపాదించినా ఖర్చు అయిపోతుంది అని బాధపడుతుంటారు. ఇలాంటి వాటి గురించి, వారి ఉద్యోగం గురించి, వారి వ్యాపారం గురించి ఎక్కువగా వీటి మీద కాన్సన్ట్రేషన్ అనేది కనపడుతూ ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు అదేంటి ప్రతి రాశి వారికి మనం ఇలాగే చెప్తున్నాను, కానీ ప్రతి రాశి మొదలు పెట్టేటప్పుడు వేరియేషన్స్ ఉంటూ ఉంటాయి, గమనించండి. కాబట్టి ఏంటంటే బేసిక్గా సింహరాశి వారు మాత్రం బేసిక్గా వాళ్ళు ఆలోచించేది మాత్రం వాళ్ళ ఉద్యోగం గురించి, అలాగే వాళ్ళ ఖర్చుల గురించి, వాళ్ళ ఇన్కమ్ గురించి, అలాగే వాళ్ళ కుటుంబం గురించి. కాబట్టి ఇది బేసిక్గా ఉంటుంది. తర్వాత విషయం ఏంటి అని అంటే దీనిలో కూడా ఇక్కడ మేజర్గా కొంతవరకు వీరు వీరు ఇందాక నేను చెప్పినట్టుగానే వీరి ఉద్యోగం గురించి కూడా కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. బేసిక్గా అనుకున్నంత బాగా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత బాగా వాళ్ళ వ్యాపారం లేదనో లేకపోతే వాళ్ళ ఉద్యోగం లేదనో కొంత వీళ్ళు అనుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కొంచెం నిరుత్సాహంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు, లేదా ఇంతకంటే బాగుంటుంది, ఇంతకంటే బాగుండాలి అని కోరుకుంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఒక్కొక్కసారి మనలో ఎంత స్టామినాలు ఉన్నా, మనలో ఎంత కెపాసిటీ ఉన్నా అది బయటికి రావడానికి, దాన్ని వ్యక్తీక దాన్ని వ్యక్తపరచడానికి కొంత సమయం పడుతూ ఉంటుంది. సో బేసిక్గా ఏంటంటే మీలో ఉన్న టాలెంట్ని గుర్తించడానికి కానీ, లేకపోతే మీరు ఇంత బాగా పర్ఫామ్ చేయగలరు మీ యొక్క కెరియర్లో అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి మీకు కొంత సమయం పట్టబోతోంది. సో బేసిక్గా ఏంటి అని అంటే ఎట్లా ఉందో అట్లా ముందుకి నడిపేద్దాము అన్న ఆలోచన కూడా మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత ఇక్కడ ఆర్థికపరమైన విషయాలలో మాత్రం కొంత ఇబ్బంది అనేది అయితే కనపడుతోంది. సో ఆర్థికంగా ఇందాక నేను చెప్పినట్టుగా బిజినెస్ చేస్తున్నా లేకపోతే ఉద్యోగస్తులకైతే పెద్ద మార్పు లేదు, కానీ బిజినెస్ చేస్తున్న వారికి మాత్రం ఖచ్చితంగా ఆర్థికపరమైన విషయాలలో కొంతవరకు ఒడిదుడుకులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనండి. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు కొంతవరకు స్నేహితుల నుంచి దూరంగా ఉండే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. ఎవరితోటి కలవకపోవడం, మాట్లాడకపోవడం, ఎవరితోటి ఉండకపోవడం, లేకపోతే ఏమైనా ఉన్నా కూడా గ్యాదరింగ్స్ లాంటివి వాటికి వెళ్ళకపోవటం, కొంతవరకు మీలో మీరుగా ఉండే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. సో పెద్ద సిగ్నిఫికెంట్ చేంజెస్ అనేవి ఏవి కనిపించట్లేదు. చాలా బేసిక్గా ఏంటి అని అంటే మిమ్మల్ని మీరు రిమోట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే అనుకున్న విధంగా లైఫ్ లేదని చెప్పి కొంత ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. ఇంకా భార్యాభర్తల సంబంధ బాంధవ్యం గురించి కనుక మనం చూస్తే ఇక్కడ వీరికి వచ్చేటప్పటికల్లా జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారికి చాలా బాగుండబోతోందండి. వారు గనక ఆర్థికంగా వారికి వారు ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే, పనుల ప్రకారంగా వారు ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే వాళ్ళకి అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి మీ జీవిత భాగస్వామికి బాగుండబోతోంది. అలాగే మీ సంతానం గురించి కూడా మీరు పెద్దగా ఆలోచన పెట్టుకోక్కర్లేదు, ఖచ్చితంగా వాళ్ళు బాగుండబోతున్నారు. వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ పనులు అయితే పూర్తవుతుంటాయి. దీని గురించి మీరు బెంగ పెట్టుకోకర్లా. పెట్టుబడులు పెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇందాక నేను చెప్పినట్టుగానే పెట్టుబడి పెడుతున్నాము, బట్ దానిలో మనకి రావాల్సిన ఇన్కమ్, దానిలో గ్రోత్ పెద్దగా సిగ్నిఫికెంట్గా చేంజెస్ అనేవి ఏవి కూడా కనిపించవు. ఇంకా మీ యొక్క కోర్టు కేసులు లాంటివి ఏవైతే ఉన్నాయో అవేవి కూడా పెద్దగా మూమెంట్ వచ్చే అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి ఇక్కడ సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? సింహరాశి వారికి ముఖ్యంగా వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ వాళ్ళ ఒక వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ కెరియర్ గురించి, వీటి గురించి ఆలోచన ఎక్కువగా ఉండబోతోంది. కాబట్టి ఏంటంటే కొంతవరకు వాళ్ళ కెరియర్ గురించే వాళ్ళు ఎక్కువగా ఫోకస్ అనేది కూడా చేస్తూ ఉంటారు. ఫైనాన్స్ అండ్ కెరియర్ ఇవి రెండు సైడ్ బై సైడ్ వెళ్తున్నాయి వీళ్ళకి. కాబట్టి ఏంటంటే వీరు కొంతవరకు నవగ్రహ పీడాహార స్తోత్రం అని ఉంటుందండి, అది చదవండి. అది చదవటం వలన కొంతవరకు రిలీఫ్ వస్తుంది. బేసిక్గా ప్లానెట్స్ అన్నీ కూడా కొంత నెగటివ్ జోన్స్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి నవగ్రహ పీడాహార స్తోత్రం చదవటము, అలాగే శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూరా కూడా ప్రదక్షిణ చేయటం, ఇలా చేయటం వలన కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎవరికైనా అన్నం పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలు కనపడతాయి. నవగ్రహాల చుట్టూరా తొమ్మిది ప్రదక్షిణాలు మాత్రం చేస్తూ ఉండండి. ఇవి సింహరాశి వారి ఫలితాలు.